పహల్గామ్లో జరిగిన ఇస్లామిక్ ఉగ్రవాదుల దాడులతో రెండు ప్రశ్నలకు సమాధానం దొరికింది. ఒకటిది, కులం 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 అని చచ్చి కులంతోనే బ్రతుకుతాం, హిందువు అని చెప్పడానికంటే కూడా నా కులం పేరు చెప్పడానికి గర్విస్తాం అనే హిందువులంతా కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. నీ కులం ఎవ్వడికి అవసరం లేదు, నీ ప్రాంతం ఎవ్వడికి అవసరం లేదు, నువ్వెక్కడుంటావు అనేది అవసరం లేదు, నువ్వు హిందువు అయితే చాలు. సో ద్రవిడవాదం పేరుతోనో ప్రాంతీయవాదం పేరుతోనో కులంతోనో నిన్ను విభజించి పాలించాలి అనే రాజకీయ నాయకులకు చెప్పుతో కొట్టి చెప్పు, మేము హిందువులం అయితే చంపేస్తున్నారు, మా ప్రాంతం అడగట్లేదు, మా కులం అడగట్లేదు, మీరేంద్రా బై ప్రాంతాలుగా విభజించండి, కులాలుగా విడిపోండి అని చెప్తున్నారు. హిందూ అయితే దారుణాతి దారుణంగా మగవాళ్ళు హిందువా కాదా అని చెక్ చేయడానికి వాళ్ళ ప్యాంట్ ఇప్పి మరీ చెక్ చేసి చంపేస్తున్నారు అంటే వాళ్ళ లక్ష్యం ఏంటి? అండ్ రెండోది, కుహానా మేధావులు అలాగే ఉగ్రవాదానికి మతం ఏంటమ్మా అని మాట్లాడే శక్తులు నోరు తెరవండి. ఉంది, ఉగ్రవాదానికి మతం ఉంది. ఆ మతం ఏంటో మీ అందరికీ తెలుసు. ఇక్కడ చాలా బాగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక క్యాప్షన్ ఉంది. ఏంటి అంటే, ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు, ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రదాడి చేస్తున్న ప్రతి ఒక్కడు ముస్లిమే, ఉగ్రదాడి చేస్తున్న ప్రతి ఒక్కడు ముస్లిమే. ఈ విషయాన్ని మనందరం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ జరిగిన ఒక్కొక్క సంఘటనకు సంబంధించి నేను స్క్రీన్ మీద ఎందుకు ప్లే చేయలేకపోతున్నాను అంటే, as per YouTube guidelines ప్రకారం ఇలాంటి వీడియోస్ మనం గనక ప్లే చేస్తే
मैं आपको लेना मुझे।
वहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक एक इधर वाला है,
हाँ ठीक है,
కాపీ రైట్స్ లేకపోతే స్ట్రైక్ కొట్టేస్తాడు.
उसने उसको गोली मार दी।
यहाँ पे
దానికోసమని నేను ఓన్లీ ప్లే చేసి చూపిస్తున్నాను.
उसने बोला कि ये शेर
नहीं नहीं नहीं, आप आप टेंशन मत लो, आप बेटे आप यहाँ पे रहो, हम साथ हैं। मैडम ये जो बहन साहब है प्रेशर, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो, प्लीज भगवान के लिए बचा लो,
भाई ठीक है ठीक है, हम बचा देंगे, आप टेंशन मत लो। मैं आ रहा हूँ। मैं कहाँ पे आपका ये हस्बैंड?
भैया प्लीज हेल्प करो ना, please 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 ask for help, we don't need this, please sir, please manage, just ask for help, he is concerned, he he has water, please please.
क्या हुआ इसको, क्या हुआ? Okay, don't worry, don't worry. You okay? You need a water sir? Okay, you, you first you give the hands water, drop of water, take a drop of water sir please.
ఎంత దారుణం! ఈ ప్రశ్నకు సమాధానం వెనకేసుకొచ్చే కుహానాలు చెప్పాలి. కులాలుగా విభజించి హిందువులను ఏకం కాకుండా చేస్తున్న ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పాలి. కొత్తగా పెళ్ళైంది, జీవితంలో కొత్తదనాన్ని స్టార్ట్ చేయడం కోసం భర్తతోటి కాశ్మీర్ అందాలను చూడడానికి వెళ్ళింది. కానీ తనకు తెలియదు తను హిందూ కదా, తనని లక్ష్యంగా చేసుకుంటారు, తన ఐదోతనాన్ని తుడిపేయడానికి ఇస్లామిక్ ఉగ్రవాదులు సిద్ధంగా ఉన్నారు అని. ఏమని చెప్పాలి అసలు దీని గురించి? ప్రధానమంత్రి గారు మోదీ వెంటనే చెప్పడంతో అమిత్ షా గారు పహల్గామ్కి బయలుదేరారు అంటూ కూడా వార్తలు అయితే వచ్చినాయి. బయలుదేరారు. అసలు నువ్వు ఉగ్రవాదివైతే నువ్వు ప్రతి ఒక్కరిని కాల్చేయాల, కానీ నీ లక్ష్యం ఏంటి? హిందువులు. అంటే నువ్వు ఇస్లామిక్ ఉగ్రవాది కాకపోతే ఇంకెవరివి? కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో హిందువులే లక్ష్యంగా ఇస్లామిక్ ఉగ్రవాదుల దాడులకు ప్లాన్ చేశారా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే మీది ఏ మతం అని అడిగినట్లు ఓ మహిళ పేర్కొంది. తాము బేల్పూరి తింటున్నాం, ఈ సమయంలో ఉగ్రవాది దగ్గరికి వచ్చి మీది ఏ మతం అని అడిగాడు. తాము హిందువులమని చెప్పామని మహిళ పేర్కొంది. ఈ సమాధానం తర్వాతే విచక్షణారహితంగా ఇస్లామిక్ ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ కారణంగానే హిందువులే లక్ష్యంగా ప్రణాళికలు రచించారా అన్న అనుమానాలు వస్తున్నాయి. మరోవైపు కాల్పులు జరిగిన ప్రాంతాల్లో మహిళలు రోదనలు వింటుంటే అత్యంత బాధ కలిగిస్తోంది. నా భర్త తలపై కాల్పులు జరిపారు, దయచేసి సహాయం చేయండి ప్లీజ్ అంటూ ఓ మహిళా పర్యాటకురాలు వేడుకుంటుంది. ఇక ఈ ఘటన జరిగిన తర్వాత మిగతా పర్యాటకుల్లో కూడా భయాందోళనలు నెలకొన్నాయి. అక్కడ ఉన్న పర్యాటకులను మీడియా ప్రతినిధులు పలకరించగా కొంచెం భయపడుతున్నాం, మా వాళ్ళు వచ్చేయమని చెప్తుంటే పర్లేదు మేమంతా మీకున్నాం అని స్థానికులు వాళ్ళలో ధైర్యం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వేల ప్రశ్నలు, అనేక ప్రశ్నలకు సమాధానాలు ఈ రోజు ఈ చర్యతో ఆ బయటకు వచ్చిందని చాలా క్లియర్గా చెప్పొచ్చు. మీ ఐడి కార్డులు ఒకసారి చూపించండి. ఐడి కార్డులు చూపించిన తర్వాత ఆ ఐడి కార్డులు చూసిన తర్వాత ఆడు ముస్లిమా కాదా? ఆడు ముస్లిం కాదుగా చంపేయచ్చు, ముస్లిం అయితే వదిలేస్తారు. ఇదేం ఉగ్రవాదం సార్? ఉగ్రవాదానికి మతం లేదని ఇంకొకసారి ఎవడని చెప్తే లాగి కొట్టి చెప్పండి, అరే భయ్ ఉంది, ఉగ్రవాదానికి మతం ఉంది, ఆ మతం హిందువులను టార్గెట్ గా చేసుకుంది. అరే వక్ఫ్ బోర్డు సవరణ చేస్తే హిందువులే కావాలి, హిందువులే టార్గెట్. ఉగ్రవాదం బతికుంది అని చూపించాలంటే హిందువులే టార్గెట్. ఏంటి మీ లక్ష్యం ఏంటి? హిందువులను ఊచకోత కోయడం, హిందువులను చంపేయడమే మీ లక్ష్యమా? ఇంత దారుణంగా భారతదేశంలో జరుగుతుంటే కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ఇండి కూటమి నేతలు మాట్లాడరేంటి దీని గురించి? మాట్లాడండి. మాట్లాడకుంటే వాళ్ళకు ఓట్లేస్తున్న వాళ్ళ అంత నీచులు ఇంకొకళ్ళు ఉండరు. వాళ్ళ నుంచి హిందువుల మీద ప్రతి క్షణం దాడి జరుగుతున్నా కూడా మనం మాట్లాడట్లేదు అంటే నిజంగా ఇంతకంటే దారిద్ర్యం ఇంకొకటి ఉండదు. నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఏమంటారు, కడుపులో అంతా బాధ, మరో పక్క నుంచి కోపం, ఇంకో పక్క నుంచి అసహనం. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, నువ్వు ఎందుకంత పర్సనల్గా తీసుకొని మాట్లాడుతున్నావని. మరి నేను ఈ దేశంలో పుట్టిన అమ్మాయినే కదా, నేను హిందూ అమ్మాయినే కదా, ఇక్కడ బాధ ఉండదా? అది నా పర్సనల్గా తీసుకుంటే నేను ఏ వృత్తి అయినా చేయండి, కానీ నా ప్రవృత్తిగా నేను ఒక హిందువుని, నేను జీవిస్తున్న జీవన విధానం ఒక హిందూని. అలాగే భారతదేశం అంటే గర్వపడే ఒక అమ్మాయిని, ప్రపంచంలో ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా తలదాచుకోవడానికి అమ్మ ఒడి లాంటిది భారతదేశం అని నమ్మే ఒక అమ్మాయిని. ఇలాంటివి జరిగినప్పుడు ఎందుకు ఎందుకు ఆవేశం రాదు, ఎందుకు ఆక్రోశం రాదు, ఎందుకు బాధ రాదు, ఎందుకు కన్నీళ్లు రావు, ఎందుకు అరవాలనిపించదు, అరిచి గట్టిగా ప్రశ్నించాలనిపించదు? చెప్పండి. ఎంత దారుణం అంటే, హిందూ అని చెప్పినాక కూడా నమ్మకం లేదట. మగవాళ్ళ ప్యాంట్లు ఇప్పి ట్రౌజర్స్ ఇప్పి చెక్ చేసి కాల్ చేశారట. ఎంత దారుణం అసలు. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పర్యాటకులు పెరిగి కాశ్మీర్ అందాలను చూస్తూ ఆర్థికంగా రాష్ట్రం బలపడుతోంది. జమ్మూ కాశ్మీర్ని ప్రశాంతంగా ఉండనివ్వడం చాలా మందికి ఇష్టం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక విధ్వంసం సృష్టించాలని చూస్తూనే ఉంటారు. ఇప్పుడు చెప్పండి, కాశ్మీరీ ఫైల్స్ తప్పన్న నా కొడుకులు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. కాశ్మీర్ ఫైల్స్ లో ఖచ్చితంగా హిందువుల ఊచకోత కోస్తున్న దాన్ని చూపిస్తుంటే ఇదంతా బీజేపీ చిత్రీకరించిన చిత్రం, బీజేపీ పనిన వ్యూహం అని మాట్లాడిన చెత్త నా కొడుకులు ఇప్పుడు సమాధానం చెప్పాలి. నా కళ్ళ ముందు జరుగుతోంది కాశ్మీరీ ఫైల్స్ లాంటి కథ, నా కంటికి కనిపిస్తోంది. దీన్ని ఇప్పుడు మళ్ళీ తప్పని చెప్దామా? రేపటి మన పిల్లలకు అరే బాబు కాదు, మనం సెక్యులర్ గా బ్రతకాలి నానా, నువ్వేంటి అంటే నేను కమ్మను, కాపును, రెడ్డిని, బ్రాహ్మణ్ణి, ఎస్సీని, ఎస్టీని అని చెప్పుకోవాలి నానా, నువ్వు హిందూ అని చెప్పుకోకూడదు. ఎవరు కోటేస్తావు అంటే కమ్మోళ్ళందరం కమ్మోలకు, కాపోళ్ళందరం కాపోలకు, రెడ్డోళ్ళందరం రెడ్డోళ్ళకి వేసుకుంటుందా? హే మాకు కుల విభజన జరగాల్సిందే, ముస్లింలలో వద్దు, క్రిస్టియానిటీలలో వద్దు కన్నానా, మాకు హిందువులకు పుట్టి పాపానికి కులగణన చేయాల్సిందే, కులగణన చేసి ఎక్కువ ఉన్న జనాభాకి ఆ కులానికి ఎక్కువ ప్రాతినిధ్యం వహించాల్సిందే. అంతేగాని హిందువులమని అందరం ఒక కట్టగా ఉండి మాకు హిందువులకి మెజారిటీగా ఉన్న మాకు ప్రత్యేక హక్కులు ఇవ్వండి అని క్వశ్చన్ చేయొద్దు అని నేర్పుదాం. నేర్పుదామా? ఇదే నేర్పుదామా? నేర్పితే రేపు బయటికి వెళ్ళిన నీ బిడ్డ ఇంటికి సురక్షితంగా తిరిగి వస్తాడని నీకు తెలుస్తుందా? ఇంకో విషయం చెప్పనా, ఈ విషయంలో అమ్మాయిలు అదృష్టవంతులు. ఎందుకో తెలుసా? బొట్టు తీసేసి చున్నీ కప్పుకొని అన్న నా పేరు ఫాహి ఫాతిమా అని మార్చుకున్నా, ఫహీదా అని మార్చుకున్నా, రెహమా అని మార్చుకున్నా వచ్చేస్తా అని అంటే సరే, ఆడదాన్ని మాత్రమే ఒకటికి రెండు చేసే శక్తి ఉంటుంది. భారతదేశాన్ని ఆక్రమించాలంటే జనాభా పెరగడానికి ఆడదొక్కటి కావాలి కాబట్టి కనీసం దాన్ని అనుభవించడానికైనా కొన్ని రోజులు తీసుకుపోతారు. కానీ నీ కొడుకుకు ఆ ఛాన్సే లేదు. చెప్పాగా, పుసుక్కున వాళ్లకు భయపడి ఈ మధ్య ఫ్యాషన్ గా గడ్డం పెంచేసుకుంటున్నాం కదా అని గడ్డం కూడా ఉందని నమ్మేస్తారని ఏదో ముస్లిం పేరు చెప్తే ప్యాన్ తిప్పి చూసి మరీ నరికేస్తారు. కాశ్మీర్లో జరిగింది అది చాలా క్లియర్గా నీకు చెప్తోంది. కాబట్టి కులం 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 అని ఏడ్చే దరిద్రులు ఇక వదిలేయండి. నా ధర్మం హిందువు అని చెప్పండి, నేను హిందువుని అని చెప్పడానికి గర్వపడండి, ఏకమవ్వండి. ఒక్కొక్క సంఘటన చూస్తుంటే భయాందోళన అవుతుంది, బాధ అవుతుంది, ఆక్రోశం అవుతుంది, కోపం అవుతుంది. ఈ వీటన్నిటికీ సమాధానం చెప్పే వాళ్ళు ఎవరు అనిపిస్తోంది. అరే, వక్ఫ్ బోర్డు సవరణ చట్టం తీసుకురావడం ఏంటి? హిందూ అమ్మాయిలను మీరు మా దగ్గరికి రాకపోతే మీ మొగుళ్లను కొడుకుల్ని చంపేస్తామని చెప్పడం ఏంటి? ఆ హిందువులు ఇండ్లు ఖాళీ చేసి పారిపోయేలాగా చేయడం ఏంటి? ఎక్కడో కాశ్మీర్ అందాలను చూడ్డానికి వెళ్తే ఉగ్రవాదం పేరుతోటి హిందువులనే టార్గెట్ చేసి చంపడం ఏంటి? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇక్కడ నుంచి ఎవడైనా మీ దగ్గరకు వచ్చి ఉగ్రవాదానికి మతం లేదంటే చెంప పగలగొట్టి చెప్పండి, ఉంది భయ్ ఉగ్రవాదానికి మతం. ఉగ్రవాదం లేని మతం ఏంటో తెలుసా? హిందూ ధర్మం. ఉగ్రవాదం లేదు, ఏ హిందువు ఉగ్రవాది కాదు. ఉగ్రవాదిగా మారాలి అంటే హిందువు కూడా మతం మారాలి. మతం మారిన తర్వాతే ఉగ్రవాది అవుతుంది తప్ప ఒక హిందువుగా ఉగ్రవాదిగా కావట్లేదు. దానికి అనేక సాక్ష్యాలు నేను చూపిస్తా. కేరళ స్టోరీస్, కాశ్మీర్ ఫైల్స్, ఎన్ని చరిత్రలు కావాలన్నా. కానీ ఇది చాలా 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 విషాదకరమైన సంఘటనతో పాటు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సంఘటన, సంఘటితం అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ రోజు ఔరంగజేబు, అక్బరు, బాబరు, టిప్పు సుల్తాన్ లాంటి వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమించడానికి పదే పదే ఈ దేశం మీద యుద్ధాలు ఎలా అయితే చేశారో, ఉగ్రవాదం ఉగ్రవాదం ముసుగులో, ఇస్లామిక్ ఛాందసవాదం ముసుగులో ఈ దేశంలోని హిందువులను కాలరాయడానికి మళ్ళీ అలాంటి యుద్ధాలే జరుగుతున్నాయి. ఈ యుద్ధంలో శివాజీ మహారాజ్ లాగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి సంఘటితంగా ఉందాం. ఇక ఇంతకంటే నేనేం చెప్పలేను. కాశ్మీర్లో జరిగిన సంఘటన గురించి మాట్లాడాలి అంటే నాకైతే మాటలు రావట్లేదు, కళ్ళలో నుంచి నీళ్లు తప్ప. ఆ అమ్మాయి ఏడుస్తుంటే అయితే ఎక్కడో బాధగా ఉంది. కాకుంటే చెప్పా కదా, ఎమోషనల్ అయిపోతే అది కరెక్ట్ కాదు అనే దాంతో ఇక్కడితో ఆపుతున్నాను. కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలని సరదాగా వెళ్ళుంటారు, ఇక జీవితమే లేకుండా అయిపోయింది ఆ అమ్మాయికి. ఆ జ్ఞాపకాలు కనీసం నాకు తెలుసు, ఆ పెళ్ళి ఆల్బమ్ కూడా వచ్చిందో రాలేదు, మళ్ళీ భర్తను తిరిగి చూడలేని లోకాలకు వెళ్ళిపోయింది.
ఆ అమ్మాయికి, ఆ కుటుంబానికి, మరణించిన ప్రతి ఒక్కరి కుటుంబానికి ఆ మరణాన్ని తట్టుకునే శక్తినివ్వాలని, ఆ మరణానికి ప్రతీకారంగా హిందూగా బ్రతికే ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎవడైనా రాజకీయ నాయకుడే కావచ్చు, సామాజిక సంఘ కార్యకర్తలే కావచ్చు, లేకపోతే కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళే కావచ్చు, లేదా స్వప్రయోజనాల కోసం కాంగ్రెస్ లాంటి పార్టీలే కావచ్చు, కుల విభజన పేరుతోటి హిందువులను విడగొడతామంటే చుక్కలు చూపించండి. హిందువులకు కుల విభజన అవసరం లేదు, మేము హిందువుగానే బ్రతకడానికి ఇష్టపడతామనే విషయాన్ని తెలిసేలాగా చేయండి. అలాగే స్కూళ్ళలో, కాలేజీలలో, కాలనీలలో సభలు పెట్టి మీరంతా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, హిందూ ముస్లిం భాయి భాయిగా బ్రతకండి, ఉగ్రవాదానికి మతం లేదు అంటే అక్కడ లాగి కొట్టి కాశ్మీర్లో జరిగిన ఉదాహరణలు చూపించి కాశ్మీరీ ఫైల్స్ లాంటివి నిజం, ఉగ్రవాదానికి మతం ఉంది, ఇలాంటివి చెప్పడం మానేయండి అని చెప్పండి. ఇంతకంటే నేనేం చెప్పలేను. నేను చెప్పిన మాటల్లో తప్పుందా, బాధ ఉందా, ఆవేశం ఉందా, కోపం ఉందా, వీటికి అర్థం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ వెంటనే మీకు వస్తాయి. ఇంకా మంచి మంచి విషయాలని అక్కడికి వెళ్ళి తెలియజేయాలి అనేది కూడా నా ఆశ. ఏం జరుగుతుంది దేశం మొత్తంలో అనేది. కానీ ఆర్థికంగా మనకు ఆఫీస్ కూడా లేదు. ఇలాంటి వీడియో తర్వాత ఆర్థికంగా సహాయం చేయండి అని అడగడం కొంతమందికి తప్పనిపించవచ్చు, కానీ ఇప్పుడే చెప్తున్నాను, ఇలాంటి ఛానళ్ళకు సహాయం చేయండి. చేస్తేనే మేము ప్రతి స్టేట్ తిరిగి అక్కడ బాధలను ఆయా ప్రాంతీయ భాషల్లో చెప్పి నిజంగా ఈరోజు డివైడ్ అండ్ రూల్ అని తీసుకొస్తున్న వాళ్ళ అసలు రంగును బయట పెట్టడానికి అస్సలు అస్సలు వెనకడుగేయం, భయపడకుండా ముందుకెళ్తాం. కానీ ఆర్థిక ఇబ్బందుల్ని మీరు మాత్రమే సరిచేయగలుగుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. హిందూగా బ్రతకండి, భారతీయుడిగా గర్వపడండి, ఉగ్రవాదానికి మతం ఉందన్న విషయాన్ని మర్చిపోకండి. జై హింద్, జై భారత్.